అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మరి రేపటి నుంచి పంపిణీ చేసేటువంటి రేషన్ పంపిణీకి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేసింది. ఇక ప్రతి నెల కూడా మనము రేషన్ అయితే తీసుకుంటూ ఉన్నాం. అంటే రేషన్ వాహనాలు మన ఊర్లోకే వచ్చి రేషన్ అయితే పంపిణీ చేసేవి. మరి ఇంటి వద్దకు రాకపోయినా కూడా గ్రామంలో ఏదో ఒక చోట రేషన్ పెట్టి, అంటే రేషన్ వాహనం పెట్టి మనకు రేషన్ అయితే పంపిణీ చేసేవారు. మరి కానీ ఇక్కడ రేపటి నుంచి పంపిణీ చేసేటువంటి రేషన్లో కీలక మార్పులు తీసుకొచ్చింది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి రేపటి నుంచి మనము రేషన్ షాపుకు వెళ్ళే రేషన్ అయితే తెచ్చుకోవాలి. కానీ వీళ్ళకి మాత్రం ఇంటి వద్దకే రేషన్ అనేది వస్తుంది. మిగిలినటువంటి వారంతా కూడా రేషన్ షాపుకు వెళ్ళి రేషన్ అయితే తీసుకోవాలి. మరి ఈ రేషన్ పంపిణీలో భాగంగా మనకు ప్రతిరోజు కూడా రేషన్ పంపిణీ చేయడానికి మనకు ఏపీ ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. ఎక్కడా కూడా మనకు రేషన్ అంటే ప్రజలకు ఇబ్బంది లేకుండా రేషన్ పంపిణీ చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందాయి. మరి ఈ రేషన్ పంపిణీలో భాగంగా ఈ జూన్ నెల పంపిణీలో భాగంగా మనకు నాలుగు రకాల సరుకులను కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయబోతుంది. మరి ఈ యొక్క నాలుగు రకాల సరుకులకు మనం డబ్బులు ఇవ్వాలా, లేకపోతే ఉచితంగానే మనకి రేషన్ అంటే రేషన్తో పాటుగా అంటే రేషన్ బియ్యం ఫ్రీగా ఇస్తున్నారు, మరి బియ్యంతో పాటుగా ఈ సరుకులను కూడా ఫ్రీగా ఇస్తారనే విషయాలన్నీ కూడా ఇక్కడ మనం మాట్లాడుకుందాం. ఇక ఇంటింటికి రేషన్ అయితే రద్దు అయింది. గతంలో ఉన్నటువంటి రేషన్ వాహనాల ద్వారా రేషన్ పంపిణీ చేశారు వారు. మరి వాటిని రద్దు చేసి రేషన్ దుకాణం ద్వారానే మనం రేషన్ అయితే తీసుకోవాలి. మరి పూర్తి సమాచారాన్ని అయితే మనం తెలుసుకుందాం. అలాగే కొత్త రేషన్ కార్డులను కూడా పంపిణీ చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. మరి కొత్త రేషన్ కార్డు పంపిణీ అయిన వెంటనే మీరు రేషన్ అయితే తీసుకోవచ్చు. ఆ వివరాలన్నీ కూడా వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని మీకు అందిస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని చివరి వరకు చూసేయండి. ఇక వీడియోని చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. మీరు ఎప్పుడైతే ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కుతారో అప్పుడు వీడియో లైక్ అవుతుంది. తప్పకుండా దానిపైన నొక్కండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీ బంధువులకు, స్నేహితులకు మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయొచ్చు. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి అప్డేట్ను కూడా వేగంగా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంటను కూడా నొక్కండి. అన్ని అప్డేట్స్ కూడా మీరు వేగంగా అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా మీరు తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ప్రతి నెల కూడా ఏపీ ప్రభుత్వం రేషన్ బియ్యాన్ని అయితే పంపిణీ చేస్తూ ఉంది. అంటే రేషన్ అయితే పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి గతంలో గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి రేషన్ వాహనాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఇంటి వద్దకే రేషన్ పంపిణీ చేయాలని చెప్పి గత ప్రభుత్వం మనకు రేషన్ వాహనాలను అయితే తీసుకొచ్చింది. మరి ఈ రేషన్ వాహనాల ద్వారా గ్రామంలోకి వచ్చి రేషన్ అయితే పంపిణీ చేసేవారు. మరి గత నెల వరకు కూడా, అంటే ఈ మే నెల వరకు కూడా మనకు ఈ రేషన్ పంపిణీ అనేది జరిగింది ఆ విధంగా వాహనాల ద్వారా. మరి రేపటి నుంచి పంపిణీ చేసేటువంటి రేషన్ పంపిణీలో భాగంగా ఈ వాహనాలను అయితే రద్దు చేసేయడం జరిగింది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మనం అంతకుముందు గతంలో ఏ విధంగా రేషన్ షాప్కి వెళ్ళి రేషన్ తెచ్చుకునే వాళ్ళమో అదేవిధంగా ఇక్కడ మళ్ళీ కూడా రేషన్ షాప్కి వెళ్ళి మనం రేషన్ అయితే తెచ్చుకోవాల్సి ఉంది. మరి ఈ విధానాన్ని అయితే మళ్ళీ కూడా పాత విధానాన్ని ప్రవేశపెట్టింది మన కూటమి ప్రభుత్వం. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఆ విధానం వల్ల చాలామందికి అసౌకర్యంగా ఉంది, ఎటువంటి అంటే కొంత చాలా కొంతమందికి ఉపయోగపడుతుంది కానీ మిగిలినటువంటి వారికి ఇక్కడ ఉపయోగం లేదు. కొంతమంది ఎందుకు ఉపయోగపడట్లేదని చూస్తే మేము చాలామంది కూలి పనులకు వెళ్ళే వాళ్ళం ఉన్నాం. మరి రేషన్ వాహనం ఎప్పుడు వస్తుందో తెలీదు, మరి ఎప్పుడు పంపిణీ చేసి వెళ్ళిపోతారో తెలీదు, మళ్ళీ మేము ఆ కోటా బియ్యం అనేది మిస్ అయిపోతున్నామని కొంతమంది చెబుతుంటే, మరికొంతమంది మాకు ఈ రేషన్ వాహనం వల్ల చాలా ఉపయోగంగా ఉందని కొంతమంది చెప్పారు. ఇట్లా ఉండడం వల్ల ఏంటంటే మన కూటమి ప్రభుత్వం మరి రేషన్ వాహనాలను అయితే పక్కన పెట్టేయడం జరిగింది. మరి రేషన్ వాహనాల వల్ల ఎటువంటి ఉపయోగం లేదు. గతంలో మాదిరే ఏదో ఒక టైంలో రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తెచ్చుకుంటారు ప్రజలంతా కూడా అని చెప్పి ఆ విధానాన్ని మళ్ళీ తీసుకురావడం జరిగింది. మరి ఈ నెల నుంచి రేషన్ వాహనాలు అయితే రావు. కానీ ఇక్కడ ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఇందులో భాగంగా ఈ రేషన్ వాహనాలను రద్దు చేసినా కూడా ఒక రెండు కేటగిరీల వారికి మాత్రం ఇంటి వద్దకే రేషన్ అయితే పంపిణీ చేయబోతుంది ఏపీ ప్రభుత్వం. మరి ఎవరికి ఇంటి వద్దకే రేషన్ పంపిణీ చేస్తున్నారని చూస్తే అరవై ఐదు సంవత్సరాలు దాటినటువంటి వృద్ధులకు, మరి వికలాంగులకు, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగులు ఉంటారో వారికి, ఈ రెండు కేటగిరీల వారికి కూడా రేషన్ డీలర్ల ద్వారా ఇంటి వద్దకే రేషన్ అయితే పంపిణీ చేయడానికి ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. మరి ఇంటి వద్దకే రేషన్ అనేది ఈ రెండు కేటగిరీల వారికి కూడా ఇస్తారు. గతంలో ఏ విధంగా ఇంటి వద్దకే వచ్చి రేషన్ ఇచ్చేవారు అదేవిధంగా ఈ రెండు కేటగిరీల వారికి ఇస్తే చాలని చెప్పి అందరూ కూడా చెప్పడం జరిగింది ప్రభుత్వానికి. ఎందుకంటే మిగిలినటువంటి వాళ్ళంతా కూడా ఏదో ఒక టైంలో ఎప్పుడో ఒకసారి రేషన్ దుకాణానికి వెళ్ళి రేషన్ తెచ్చుకుంటారు. మరి రేషన్ కూడా మనకు గతంలో మాదిరి అంటే ఆ రేషన్ వాహనం ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడో ఒకసారి ఇచ్చేసి వెళ్ళిపోతున్నారని చెప్పి చాలామంది అనటంతో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని ఇప్పుడు ఏం చేసిందంటే రేషన్ పంపిణీని కూడా పదిహేను రోజుల పాటు కూడా ఇవ్వడానికి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అంటే ఒకటో తారీఖు నుంచి ప్రతి నెల కూడా పదహైదో తారీఖు వరకు, అంటే పదిహేనో తారీఖు వరకు కూడా రేషన్ పంపిణీ చేస్తారు. మీరు టైమింగ్స్ కూడా ఇచ్చారు. మరి సాయంత్రం వరకు కూడా రేషన్ షాపులు అందుబాటులో ఉంటే ఎనిమిది గంటల వరకు కూడా రేషన్ ఇవ్వాలని చెప్పి ఆదేశాలు అయితే అందాయన్నమాట. మరి ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు రేపటి నుంచి పదహైదో తేదీ వరకు రేషన్ ఇస్తారు. ఎవరు కూడా తొందరపడాల్సిన పనేం లేదు. మరి ఏదో ఒక టైంలో ఏదో ఒక గంటలో మీరు వెళ్ళి రేషన్ అయితే తెచ్చుకోండి, ఇబ్బంది లేకుండా మీకు ఉంటుందన్నమాట. కాబట్టి ఈ విధానాన్ని ప్రభుత్వం అయితే తీసుకురావడం అయితే జరిగింది రేషన్కి సంబంధించి. మరి దీంతో పాటుగా మనకు వృద్ధులు, దివ్యాంగులకైతే ఇంటి వద్దకే రేషన్ కూడా పంపిణీ చేయబోతూ ఉన్నారు. మరి దీంతో పాటుగా ఇక్కడ ప్రభుత్వం చెప్పినటువంటి అప్డేట్ ఏంటంటే ఒక నాలుగు రకాల సరుకులను కూడా పంపిణీ చేయబోతుంది. ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసిందంటే బియ్యం ఉచితంగా ఇస్తుంది, బియ్యంతో పాటు చక్కెర మాత్రమే ఇస్తున్నారు. అంటే ఈ రెండు మాత్రమే ఇచ్చారు ఇప్పటి వరకు కూడా. మన కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిపోతుంది. ఇప్పటి వరకు కూడా మనకు బియ్యము, చక్కెర ఈ రెండు తప్ప వేరే సరుకులు ఏమీ ఇవ్వలేదన్నమాట. ఇప్పుడు అలా కాకుండా రాష్ట్ర ప్రభుత్వం మనకు రేషను రేషన్ బియ్యంతో పాటుగా చక్కెర, కందిపప్పు, మరొక రెండు రకాల సరుకులు అనేది ఇస్తామని చెప్పారు. అంటే గతంలోనే చెప్పారు, రాగులు లేదా రాగులు, జొన్నలు లేదా సద్దలు ఇట్లాంటివి ఇస్తామని చెప్పేసి ప్రభుత్వం గతంలో చెప్పింది. మరి అదే విధానాన్ని ఇక్కడ తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఇప్పటికే స్టాక్ అంతా కూడా రేషన్ దుకాణాలకు ఇవ్వడం అయితే జరిగింది. మరి ఎండిఓ వాహనాలు రద్దు అయ్యాయి కాబట్టి స్టాక్ అంతా కూడా మండలాల నుంచి, స్టాక్ పాయింట్ల నుంచి రేషన్ దుకాణాలకైతే వేస్తూ ఉన్నారు. మరి రేపటి నుంచి పదిహేను తారీఖు వరకు కూడా రేషన్ పంపిణీలో రేషన్ బియ్యం అనేది ఉచితంగా ఇస్తారు. మరి చక్కెర, కందిపప్పు, రాగులు లేదా సద్దలు ఇట్లా నాలుగు రకాల సరుకులను కూడా పంపిణీ చేయడానికి ప్రభుత్వం ఆమోదం తెలిపింది. ప్రతి ఒక్కరు కూడా రేషన్ దుకాణానికి వెళ్ళే రేషన్ తెచ్చుకోండి. మరి ఇది అనమాట రేషన్కి సంబంధించి. మరి చాలామంది ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. మరి ఎవరైతే కొత్తగా రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్నారో, అలాగే రేషన్ కార్డులకు ఎవరైతే యాడింగ్ చేసుకున్నారో, అలాగే స్ప్లిట్టింగ్ చేసుకున్నారో, ఇట్లా అనేక రకాల ఆప్షన్స్ అయితే ఇచ్చింది. మరి ఈ ఆప్షన్స్ అన్ని కూడా ఉపయోగించుకుని రేషన్ కార్డుదారులు ఎవరైతే మనకు ఇవన్నీ కూడా చేసుకున్నారో, కొత్త రేషన్ కార్డులు, రేషన్ కార్డులో మార్పులు చేర్పులు ఇవన్నీ చేసుకున్నారు, వారందరికీ కూడా జూన్ ఏడో తారీఖు నుంచి కూడా కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి మీకు రేషన్ కార్డు ఓకే అయిందా లేదా అని చెప్పి కూడా తెలుసుకోవడానికి మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయి. మరి ఒకసారి మీరు ఆ విధంగా చెక్ చేసుకుని మీకు రేషన్ కార్డు ఓకే అయిందా లేదా, రేషన్ కార్డు వచ్చిందా లేదా అని చెప్పేసి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీ రేషన్ కార్డు ఓకే అయిందా లేదా కూడా మీరు తెలుసుకోండి. ప్రభుత్వం అయితే అవకాశం కల్పించింది. మరి ఈ విధానాన్ని కూడా ఉపయోగించుకోండి. మరి జూన్ ఏడో తారీఖు నుంచి కూడా మీకు రేషన్ కార్డులు కనుక పంపిణీ చేస్తే మరి మీరు కూడా రేషన్ అనేది తీసుకోవచ్చు. అంటే పదిహేనో తారీఖు వరకు కూడా రేషన్ పంపిణీ ఉంటుంది కాబట్టి మీరు ఆలోపు ఏంటంటే రేషన్ అనేది తీసుకోవచ్చు అనమాట. మీరు కూడా కొత్త రేషన్ కార్డు జారీ చేసే వాళ్ళందరూ కూడా ఇక మీదటి నుంచి కూడా ఎవరైతే కొత్త రేషన్ కార్డుకు దరఖాస్తు చేసుకుంటారో వారి అర్హతలను పరిశీలించి ఇరవై ఒక్క రోజుల్లోనే వారికి కొత్త రేషన్ కార్డు పంపిణీ చేస్తాం. అది కూడా smart ration card, digital ration card. అందులో క్యూఆర్ కోడ్ ఉంటుంది. మీ కుటుంబ సభ్యుల వివరాలు, మీరు ఎప్పుడు ఏ నెల రేషన్ తీసుకున్నారు, ఏ నెల రేషన్ తీసుకోలేదని చెప్పి వివరాలన్నీ కూడా ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేస్తే వస్తాయని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసిందనమాట. మరి ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం కీలక ప్రకటన జారీ చేసింది. కొత్త రేషన్ కార్డులను కూడా జూన్ ఏడు నుంచి కూడా పంపిణీ చేస్తామని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం అయితే జరిగిందనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. మరి కొత్త రేషన్ కార్డులు తీసుకోండి. కొత్త రేషన్ కార్డులతో పాటు రేషన్లో మరో రేషన్ పంపిణీలో జరిగినటువంటి మార్పులను కూడా గుర్తించి ప్రతి ఒక్కరు కూడా ఇంకా మీ వాళ్ళందరికీ కూడా తెలియజేయండి. వీడియో షేర్ చేయండి. మీ వాళ్ళకు తెలియజేసి రేషన్ దుకాణానికి వెళ్ళి మీరు ప్రతి నెల కూడా ఇక మీదట రేషన్ అనేది తెచ్చుకోవాలి. మరి దీంట్లో ఎటువంటి మార్పు ఉండదు. రేషన్తో పాటు ఒక నాలుగు రకాల సరుకులను కూడా రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయడానికి ఆమోదం తెలిపింది. ప్రతిరోజు ఇస్తారండి. రేషన్కు టైమింగ్ కూడా ఇచ్చేసింది. రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా ఇస్తారు, రేషన్ పంపిణీ ఉంటుంది. మరి ఇవన్నీ కూడా తెలుసుకోండి. ఇంకా ఎవరైనా సరే కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకోకుండా ఉన్నా, రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసుకోకుండా ఉన్నా, లేకపోతే రేషన్ కార్డు స్ప్లిట్టింగ్ చేసుకోకుండా ఉన్నా కూడా అవకాశం ఉంది. కాబట్టి వెంటనే కూడా ఇవన్నీ కూడా చేసుకోండి. మీకు కొత్త రేషన్ కార్డులను పంపిణీ చేయబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఈ విధంగా మరిన్ని అప్డేట్స్ను మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీకు జెన్యూన్ ఇన్ఫర్మేషన్ అందిస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు పక్కనే ఉన్న షేర్ బటన్ పైన నొక్కి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. అలాగే మరింత సమాచారం కోసం నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.